నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు muralidhara sharma గారు. నమస్కారం గురువుగారు.
మహాదేవ.
కొంతమంది ఎంత కష్టపడినా కూడా మనీ వస్తుంది, కానీ వాళ్ళకి ఇంకా ఇప్పుడు వంద రూపాయలు సంపాదించాము అంటే నెక్స్ట్ డే వెయ్యి రూపాయలు చూస్తాం మనము, వెయ్యి రూపాయలు రావాలి అనుకుంటాం. కానీ నెక్స్ట్ డే కూడా వంద రూపాయలే వస్తున్నాయి అంటే ఆ కష్టానికి ఫలితం లేదేమో అనుకుంటాం. సో మనీ మనీ పెరగట్లేదు, గ్రోత్ లేదు అన్నా కూడా, లేదా ఇంట్లో రిలేషన్షిప్ సరిగా లేదు భార్యాభర్తలకి అన్నా కూడా, కోరికలు కోరిన కోరికలు తీరట్లేవు, ఎన్ని పూజలు చేసినా కూడా కోరికలు తీరట్లేవు, అసలు పూజలు చేసి వేస్ట్ అనిపిస్తుంది అన్న వాళ్ళకి అసలు మీరు ఎలాంటి మంచి రెమెడీ చెప్తారు గురువుగారు?
పూజలు వేస్ట్ అనేటువంటి మాట కూడా మనం మాట్లాడద్దు, అది అది అర్హులం కాదు మనము.
ఉమ్. ఉమ్.
సో చేయడానికి కర్మ అనేటువంటిది చేయడానికి మనం వచ్చినాం ఇక్కడికి. అది దాని నుండి వచ్చేటువంటి రిజల్ట్ అది ఈ జన్మనా వచ్చే జన్మనా అనేటువంటిది అది భగవంతుడి నిర్ణయం.
ఉమ్.
సో మీరు ఎన్ని పూజలు చేయాలో, ఎన్ని వ్రతాలు చేయాలో, ఎన్ని హోమాలు చేయాలో, కొందరికి ఒక అర్చనతో వచ్చేటువంటి రిజల్ట్ కొందరికి నాలుగైదు హోమాలు చేసేదాకా రిజల్ట్ రాదు.
ఓకే.
ఎందుకంటే కొన్ని కొన్ని గ్రహస్థితులు డౌన్ఫాల్గా ఉన్నప్పుడు కానీ, కొంత గ్రహస్థితి బాగాలేని సందర్భంలో కానీ ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. సో అంత మాత్రానికి భగవంతునికి నిందలు వేయడం కానీ, ఇప్పుడు ఒక సినిమా ఉంది ఒకటి, ఇంతటి స్వచ్ఛమైన మనసు అంటే మన కాళహస్తి మహత్యం. అక్కడ అతను ఆ యొక్క బోయవాడు ఈశ్వరుణ్ణి అసలు భగవంతుడు అంటే తనకు తెలియదు, అంటే ఆ సబ్జెక్టు తనకు తెలియదు, తనకు తెలిసిందల్లా ఆకలి అవుతుంది వేట.
ఓకే. ఉమ్.
సో అలాంటి భగవంతుని ముందు కూర్చొని నువ్వు ఏదంటే అది కోరుకో నెరవేరుతుంది అంటే నిజమా అవునా అని చెప్పని కోరుకున్న తర్వాత రెండు కుందేలు ప్రత్యక్షం అవ్వడము, ఆ రెండు కుందేళ్ళు తను వేటాడడము, ఏది ఏది దొరికితే అది సగం నీకు సగం నాకని భగవంతునికి మాట ఇవ్వడము.
ఉమ్. అవును.
అప్పుడు ఆ కుందేలు ఒకటి వచ్చిన తర్వాత ఒక కుందేలు తీసుకువెళ్ళి భగవంతునికి ఇస్తే, అయ్యో ఇలాగా నేను దీన్ని మంచిగా చేసుకొని వస్తా అని చెప్పి పోయి తీసుకొని వచ్చి ఇచ్చిన తర్వాత, అయ్యో నాకు వెళ్ళబుద్ధి కావటం లేదే అంటే ఒకానొక సందర్భంలో ఒక ఒక ఫీల్ అవుతాడు అతను. అత అది రాయి అని చెప్పి అన్నటువంటి వ్యక్తి ఒక వరం ఇచ్చిన తర్వాత తను కోరుకున్న కోరిక ఇమ్మీడియట్గా తన డివోషనల్ వైపుగా తనకు తెలియకుండానే తను వెళ్ళిపోతాడు.
ఓకే.
అయ్యో ఈశ్వర చలి పెడుతుందేమో నీకు, సో నా పై పంచ నీకు కప్పుతాను అని చెప్పి పై పంచ కప్పి పోతాడు ఇంటికి.
హ్మ్.
అప్పుడు ఆ ఈశ్వరుడు ఏం చేస్తాడు, ఆ పై పంచ తీసి కింద పరిచేసి ఏదైతే ఈ యొక్క బోయవాడు ఇచ్చినటువంటి అది ఆహారం ఏదైతే ఉందో దాన్ని పంచభక్ష ప్రమాణాలుగా చేసి రకరకాలైనటువంటి వస్త్రాలు అన్ని రకాలుగా చేసి ఒక ముసలి వేషంలో ఇంటికి వాళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్తాడు.
ఓకే.
అంటే ఆ కాలంలో ఆ విధంగా నెరవేరేటి ఈ కోరికలు హండ్రెడ్ పర్సెంట్ నెరవేరేటివి.
హ్మ్.
ఈ కాలంలో ఎక్కడమ్మా అసలు మనిషి భగవంతుని వైపు ఎంత ఎంతసేపు నిలబడుతున్నాడు, ఆ యొక్క మనసును భగవంతుని యందు. మీరు గుడికి వెళ్ళి చెంపలు వేసుకునేవారు ఎంతమంది ఉంటారు? వంద మందిట్లో మీకు తెలిసింది చెప్పండి.
హ్మ్. చాలా తక్కువ.
టెంపుల్కి వెళ్ళి తక్కువ కాదు, అర్థం చేసుకొని నాకు వచ్చాను. టెంపుల్కి వెళితే అందరూ కూడా చెంపలు వేసుకుంటారు, ఇట్లా వేసుకుంటారా లేదా?
హ్మ్. ఆ! వేసుకుంటాం కంపల్సరీ.
నేను అనేది అది పాయింట్. ఇట్లా వేసుకుంటారు దేనికి?
హ్మ్. చేసిన పాపాలు పోవడానికి లేకపోతే హ్మ్.
లేదా ఏదో అంటే నువ్వు తప్పు చేసినావని చెప్పి నీకైతే తెలుసు కదా, అవునా కాదా?
హ్మ్. అవును.
సో నేను ఆ తప్పు చేయడం కానీ చెంపలు వేసుకోవడం కానీ అదొక భయం, భయంతో చెంపలు వేసుకుంటారు.
హుహు. అంటే కొంతమంది తెలియకుండా గూడా ఇలా ఆహ్, రెగ్యులర్‌గా యూజ్ జేస్తాం గదా!
నేను అనేది ఏదైనా కూడా నేను నేను దేవాలయంలో ఉంటా కదమ్మా, సో నేను ఎంతోమందిని చూస్తూ ఉంటా.
హ్మ్.
సరే, ఎంతమంది చెంపలు వేసుకుంటారు, ఎంతమంది గుంజీలు తీస్తున్నారు అనేటువంటిది జనరల్గా చెప్తున్నా. ఇప్పుడు మనము స్వచ్ఛమైన మనసుతో ఉంటూ నలుగురికి సహాయం చేస్తే భగవంతుడు మన యందు ఉంటాడు. అంటే అలా అని చెప్పి దేవాలయానికి వెళ్ళొద్దని అంటలేను.
హ్మ్.
మనము మంచి మనసుతో ఉండాలి, మన కోరికలు అప్పుడు అన్నీ నెరవేరుతవి.
ఓకే. హ్మ్.
ఎందుకు నెరవేరవు? కనుక మనకి ఏదైతే కావాలో అది భగవంతుడికి తెలుసు. ఏ సమయానికైతే ఇవ్వాలో అది ఆ సమయానికి ఇస్తాడు. ఎప్పుడైతే నువ్వు ఎదుటి వ్యక్తి నుంచి చెప్ తప్పుగా మాట్లాడతావో, ఎదుటి వ్యక్తి నీ యందు తప్పుగా మాట్లాడినప్పుడు ఎమ్మడే స్పందించి వాడిని తిడతావో, గొడవలు పడతావో, అప్పుడు వాని కర్మ నీ మీద రావడం.
హ్మ్.
ఎప్పుడైతే మీరు సైలెన్స్గా ఉంటారో వాడు ఎంత మంచి పనులు చేస్తూ ఉన్నా నీ గురించి చెడుగా ఒకడు చెప్పాడు. సో నువ్వు ఎంత సైలెన్స్గానైతే ఉంటావో, వాడు తీర్థయాత్రలు వెళ్ళినా, వాడు అన్నదానం చేసినా, వాడు ఏ పుణ్యం చేసినా అందులో నుండి ఎయి నైంటీ పర్సెంట్ నీ ఖాతాలో పడిపోతుంది.
ఫలితం ఉండదు. హ్మ్.
అర్థమైందా?
అర్థమైంది.
కనుక నువ్వు ఎప్పుడైతే దూషిస్తావో ఏది ఉండదు. సో ఓపిక పట్టాలి. కనుక ప్రతి కోరికలకు ఒకానొక సందర్భం వస్తుంది, నెరవేరుతుంది. సో ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్స్లో స్మార్ట్ రెమెడీస్ అనేటువంటివి అలవాటు పడిపోయారు అందరూ.
అవును గురుగారు.
ఇన్ని గంటలు అన్ని గంటలు కూర్చొని పూజలు ఇవి అనేటువంటి కాకుండా సో స్మార్ట్ రెమెడీస్లలో ఈ biryani aku అనేటువంటిది మోస్ట్ పవర్ఫుల్. నేను ఇప్పటి వరకు బిర్యానీ ఆకుకు సంబంధించింది నేను చెప్పలేదు ఎక్కడా కూడా. సో ఒక biryani aku అనేటువంటిది తీసుకొని గ్రీన్ కలర్ దారాన్ని చక్కగా కూడా దానికి చుట్టి మీ లాకర్లో కానీ వ్యాపారం జరిగేటువంటి ప్రదేశంలో కానీ పెడితే మనీ రిలేటెడ్ ఇష్యూస్ అనేటువంటివి చాలా అంటే చాలా తగ్గుముఖం పడతాయి, చాలా తగ్గుముఖం పడతాయి.
హ్మ్. ఓకే.
బిర్యానీ ఆకుకు ఈ యొక్క గ్రీన్ కలర్ దారాన్ని చుట్టి రెండు బిర్యానీ ఆకులను తీసుకొని చక్కగా కూడా కలిపి గ్రీన్ కలర్ దారాన్ని చుట్టేసి మీ యొక్క లాకర్లో పెట్టుకోండి.
ఓకే.
మనీ రిలేటెడ్ ఇష్యూస్ ఏమున్నా కూడా వందకు వంద పర్సెంట్ కూడా క్లియర్ మనకు అయ్యేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఒక బిర్యానీ ఆకు అంటే రెండు బిర్యానీ ఆకులు తీసుకొని దానిపై చక్కగా కూడా భార్యాభర్తలు రిలేషన్షిప్ బాగుండాలి అని అనుకునేటువంటి వారి యొక్క పేర్లను రాయాలి.
హ్మ్.
రాసి అది ఎవరైతే ఉన్నారో వారు పడుకునేటువంటి పిల్లో కింద పెట్టుకొని పడుకోండి రోజు.
హ్మ్. హ్మ్.
రిలేషన్షిప్ అనేటువంటిది అద్భుతంగా మారుతుంది.
ఓకే.
సో పార్ట్నర్షిప్లో బిజినెస్ చేస్తూ ఉన్నా కూడా బాగుంటుంది, ఆ బిజినెస్ కూడా గ్రోత్ అవుతుంది.
ఓకే గురుగారు.
ఇక అదేవిధంగా కోరికలు, ఎలాంటి కోరికైనా కూడా కోరుకోండి, ఆ కోరికను ఫీల్ కండి. సో నేను ఒక కారు కొనుక్కోవాలి, ఈ కారు కొనుక్కున్న తర్వాత అందులో నేను మంచి పాటలు పెట్టుకొని నేను ప్రయాణం చేస్తా, చక్కగా ఏసీని నేను అనుభవిస్తా, చక్కగా పైన మన రూఫ్ టాప్ పైన అదేదో ఉంది, సో అది ఆన్ చేయడం వల్ల మా పిల్లలు కారు పైకి వెళ్తారు, ఆ యొక్క ఆ ఎంజాయ్ని ఆస్వాదిస్తూ ఉన్నారు. ఇలా కారు కొన్న తర్వాత మీరు ఏమైతే ఎంజాయ్ చేస్తారో కారు రూపకంగా అవన్నీ ఊహించుకుంటూ ఆ బిర్యానీ ఆకును చక్కగా కూడా మీరు పిల్లో కింద పెట్టుకొని పడుకోవాలి. సో దీనివల్ల కూడా కోరికలు అనేటువంటివి వందకు వంద పర్సెంట్ నెరవేరుతాయి. ఇక అదేవిధంగా ఒక బిర్యానీ ఆకు మీద మీ కోరికను రాయండి. ఒక బిర్యానీ ఆకు మీద వివాహమా లేదా గృహమా లేదా మనీయా, మీకు ఏదైతే ఉందో విష్ అది రాసేయండి.
హ్మ్.
రాసేసి చక్కగా కూడా ఆ యొక్క బిర్యానీ ఆకును కంప్లీట్గా కూడా కాల్చేసేటువంటి ప్రయత్నం చేయండి.
ఓకే గురుగారు.
కాల్చిన తర్వాత అంటే ఒక పేపర్ పెట్టి ఆ బూడిద ఈ పేపర్ మీద పడేటట్టుగా చూసుకోండి.
హ్మ్.
ఈ బూడిదను మళ్ళీ మొత్తం కూడా తీసి అని ఊదే ప్రయత్నం చేయండి గాల్లోకి.
ఓకే.
ఇలా బిర్యానీ ఆకులు. అదేవిధంగా biryani aku, దీంతో పాటుగా మనకు కర్పూరము, లవంగాలు, ఇవి కాల్చడం వల్ల ఇంట్లో ఉండేటువంటి నెగిటివిటీ,
హ్మ్.
శత్రు నివారణ, శనేశ్వరుని యొక్క అనుగ్రహం దొరుకుతుంది.
ఓకే. హ్మ్.
సో నమ్మినా నమ్మకున్నా నమ్మకంగా చేయండి. హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నా, వందకు వంద పర్సెంట్ ఒక నలభై ఒక్క రోజుల్లోపే, ఇరవై ఒక్క రోజుల్లోనే మీరు అద్భుతమైనటువంటి ఫలితం పొందుతారు. Open challenge. All the best.
Okay గురువుగారు. మనీ గ్రోత్‌కి, రిలేషన్‌షిప్‌కి, కోరిన కోరికలు తీరడానికి ఎంతో చక్కటి రెమెడీ తెలియజేసినందుకు ధన్యవాదాలు గురువుగారు.
Mahadeva.
ఆహ్, చూసారు కదా, మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువుగారిని సంప్రదించాలి, గురువుగారిని మాట్లాడాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్‌ని కాంటాక్ట్ అవ్వండి. గురువుగారు మీతో మాట్లాడతారు. Thank you.